హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అసెంబ్లీ ముందు కుటుంబం ఆత్మహత్య అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బెంగళూరులో అల్లం వ్యాపారి కుటుంబం సిటీ కోఆపరేటివ్ బ్యాంకులో 2016లో తీసుకున్న 50 లక్షల రుణాన్ని చెల్లించకపోవడంతో రాష్ట్ర శాసనసభ భవనం వద్ద సామూహికంగా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. పోలీసులు సకాలంలో అప్రమత్తమై వారి ప్రయత్నాన్ని నిరోధించి అల్లం వ్యాపారంలో నష్టం రావడంతో ఆ వ్యాపారి రాష్ట్ర మంత్రి జమీర్ అహ్మద్ని ఆశ్రయించగా వడ్డీ తగ్గించేందుకు ప్రయత్నిస్తామని ఆయన హామీ ఇచ్చారు. కానీ సిటీ కోఆపరేటివ్ బ్యాంకు వారు ఎటువంటి సాయం చేయకుందుకు వేరే మార్గం లేక ఆ వ్యాపారి కుటుంబం సామూహిక ఆత్మహత్యకి ప్రయత్నించింది. శాసనసభ భవనం ఎదుట ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకి పాల్పడ్డామని వారు ప్రయత్నించినప్పుడు పోలీసులు చూసి వెంటనే వారిని వారించారు. బకాయిల కోసం బ్యాంకు వారు 3,50,000 రూపాయలు విలువైన తమ ఇంటిని వేలం వేసేందుకు ప్రయత్నించడంతో మనస్తాపానికి గురై ఆ వ్యాపారి కుటుంబంతో తీవ్రమైన చర్యకు పాల్పడేందుకు ప్రయత్నించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.